హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి మేము శివరాత్రి అంటే నిన్న ఎలా పండుగ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో చూపిస్తూ ఉన్నాను. ఇలా మార్నింగ్ లేవగానే మొత్తం వాకిలంతా చిమ్మేసి ముగ్గేసి ఇలా వాకిల్ని పూజించాను. అండ్ తర్వాత వచ్చేసి ప్రసాదంగా పైనాపిల్ కేసర్ చేశాను. ఇది వీడియో కూడా పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇలా మార్నింగ్ మార్నింగే రకరకాల పువ్వులతోటి దేవుడికి అలంకరించి ప్రసాదం పెట్టి పూజ చేసుకున్నాము. నాకైతే చాలా చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఇట్లా రకరకాల పువ్వులతోటి డెకరేట్ చేసి పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఇలా మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయింది. ఇలా ఇక్కడైతే మాత్రం నేను ఎలాంటి శివ అభిషేకాలు అట్లాంటివి ఏమీ చేయలేదండి. మా ఇంట్లో మేము ఎప్పుడూ చేయలేదు. సో అందుకని ఎప్పుడు చూడు శివరాత్రి రోజు టెంపుల్కి వెళ్ళి పూజ చేసుకోవడమే, అభిషేకం అలాంటివి. సో అదే ఇక్కడ చేస్తూ ఉన్నాను ఈరోజు కూడా. ముందుగా ఈవినింగ్ కూడా మళ్ళీ స్నానం చేసి దీపం అనేది పెడుతూ ఉన్నాను ఇక్కడ. అండ్ దీని తర్వాత టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. అక్కడ అభిషేకం చేస్తారు, సో మనంతో కూడా చేపిస్తారు. సో అక్కడికే వెళ్ళాలని అనుకుంటూ ఉన్నాము. ముందైతే ఇంట్లో పూజ వరకు కంప్లీట్ చేసుకొని గుడికి వెళ్ళడానికి తయారవుతున్నాము. ఇక్కడ మళ్ళీ ఈవినింగ్ వచ్చే ఈవినింగ్ ప్రసాదం కోసం అనేసి ఇక్కడ శనగలు పెడుతూ ఉన్నాను దేవుడికి. శివరాత్రి రోజు కంపల్సరీ పెడతారు కదా, సో అందుకని నేను కూడా ఈవినింగ్ శనగలే పెడతాను ఎప్పుడో చూడు. ఇక్కడ ఇంకొక విషయం అండి, నేను శివరాత్రి రోజు కంపల్సరీ ఈవినింగ్ పూజ టైంలో అయితే వీలైనంత వరకు పిల్లలతో కూడా చెప్పిస్తాను. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని అయితే ఖచ్చితంగా చెప్తాను. ఫెస్టివల్ చేసుకున్న రోజు కంపల్సరీగా చేస్తాను శివరాత్రి పండుగప్పుడు. ఇలా ఇంట్లో దీపం పెట్టేసి నెక్స్ట్ తులసమ్మ వారి దగ్గర దీపం పెట్టేకి వెళ్తూ ఉన్నాను. మ్యాక్సిమం ఈవినింగ్స్ మాత్రమే అమ్మవారి దగ్గర దీపం అనేది వెలిగిస్తాను. ఎర్లీ మార్నింగ్ నాకు పాసిబుల్ కాదు ఒక్కొక్కసారి, అందుకనేసి ఇలా ఈవినింగ్స్ మాత్రం కంపల్సరీ పెడతాను తులసమ్మ దగ్గర నెయ్యి దీపం అనేది. నెక్స్ట్ ఇక్కడ ఇంట్లో కూడా పూజ అనేది కంప్లీట్ చేసుకొని పిల్లలిద్దరు కూడా రెడీ అయి ఉన్నారనమాట టెంపుల్ వెళ్ళడం కోసం. ఇలా వాళ్ళకి కూడా బొట్టు అదంతా పెట్టేసి ఇంకా నెక్స్ట్ అయితే మేము పూజ కంప్లీట్ చేసుకున్నాము. ప్రసాదంగా శనగలు పెట్టాను కదా, అది అక్కడే పెట్టేసి నెక్స్ట్ గుడికి కూడా నేను శనగలే తీసుకెళ్తాను ప్రసాదంగా. సో అదే ఇక్కడ ప్యాక్ చేస్తూ ఉన్నాను. అక్కడ ఎక్కువ అయితే తీసుకోరండి, మేము వెళ్ళే టెంపుల్లో చాలా మినిమల్గా, అక్కడ కూడా ఫుడ్ ఇస్తారు కాబట్టి చాలా తక్కువగానే క్వాంటిటీ చెప్తారు. సో అందుకని కొంచెమే తీసుకెళ్తున్నాను. ఇక్కడ చూసారా, మా పాప రెడీ అయ్యి ఇంకా రమ్మని పిలుస్తూ ఉంది నన్ను.
ఫైనల్గా టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ పిల్లలు నేను దీపాలు అనేది పెడుతూ ఉన్నాము. ఎవ్రీ ఇయర్ శివరాత్రి రోజు దీపాలు పెట్టడం, అభిషేకం అనేది కంపల్సరీ అండి. ఇంకా in case just in case ఏదైనా నేను మిస్ అయ్యి పండుగ చేసుకోలేదు అంటే తప్ప మిగతా టైంలో డెఫినెట్గా శివరాత్రి రోజు టెంపుల్కి వెళ్ళడం, దీపాలు అభిషేకం చేయించుకోవడం అనేది కామన్. కొన్నిసార్లు అయితే ఇక్కడ శివ కళ్యాణం కూడా చేస్తారండి. బట్ ఈ ఇయర్ అయితే లేదు, నార్మల్ అభిషేకం మాత్రమే చేశారు. యాక్చువల్గా నేను కళ్యాణం కూడా చేస్తారని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఈ ఈసారి అయితే చేయలేదంట. ఓన్లీ అభిషేకం మాత్రమే చేస్తూ ఉన్నారు. ఇందాక చెప్పాను కదండి, ఈ టెంపుల్లో మన చేతుల మీదుగా ఇలా అభిషేకం అనేది శివయ్యకు చేయొచ్చు మనము. సో ఇక్కడ పంతులు చూసారు కదా, వీళ్ళే పూజ సామాగ్రి అంతా కూడా ఇస్తారు. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్కి. వాళ్ళే ఇంకా మొత్తం అంతా అరేంజ్ చేస్తారు. పూజ సామాన్ దగ్గర నుంచి మిల్క్ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో ఇక్కడ క్రౌడ్ కూడా చాలా ఎక్కువే ఉంటారు లైన్లో అదంతా కూడా. సో ఇలా ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ అన్నారు కదా, మేము ముగ్గురం వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పే చేసాము. ఫస్ట్ అయితే వైభవ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మన గోత్రము ఇంకా పేర్లు ఇవి కూడా అడుగుతారనమాట శివుడికి అభిషేకం చేసేటప్పుడు. అలా మేము ముగ్గురం అయితే కంప్లీట్ చేసాము. పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఈ టెంపుల్కి రావడం అలవాటండి నాకు. వాళ్ళిద్దరిని తీసుకొని చాలా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకంగా మన బర్త్డేస్ కానీ లేదంటే పెళ్లి రోజులకు కానీ అలా స్పెషల్ డేస్ అప్పుడు కూడా మనం ప్రత్యేకంగా స్వామికి అభిషేకం చేయించుకోవచ్చు మన పేరుతోటి. ముందు రోజే వచ్చి చెప్పేసి వెళ్ళాలన్నమాట. మార్నింగ్ అవి అభిషేకం చేసేటప్పుడు టైమింగ్స్ అవన్నీ మనకు చెప్తారనమాట అక్కడ. సో అప్పుడు మనం వెళ్ళి ప్రసాదాలు అవన్నీ కూడా తీసుకోవచ్చు స్వామివారి దగ్గర. అలా మా అభిషేకం అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ గణేష దగ్గరికి వచ్చి ప్రేయర్ చేస్తూ ఉన్నాము. ఇంకా జస్ట్ ప్రదక్షిణలు చేసి ఇంటికి వెళ్ళిపోవడమే. సో ఇంటికి వెళ్ళే దారిలో మా పిల్లలిద్దరూ ఐస్ క్రీమ్ కావాలన్నారు. సో ఒక ఫుడ్ కోర్ట్ ఉంటుంది మేము వెళ్ళే దారిలో, అక్కడ ఆగి ఐస్ క్రీమ్స్ తీసుకుంటూ ఉన్నాము. చాలా చాలా క్రౌడ్ ఉంది ఇక్కడ కూడా. పండుగ రోజు కూడా ఇంతమంది బయట ఉన్నారా అనిపించింది. చాలా మమోస్ కానీ ఇట్లా అన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అనమాట అది. ఇంకా అక్కడ నేను వైభవ్ అయితే జస్ట్ నార్మల్ ఐస్ క్రీమ్ తీసుకున్నాము. పాప అయితే కొంచెం ఏదో పైనాపిల్కి సందేనో సంథింగ్ ఏదో తీసుకునింది. సో ఇంక ఇంటికి వచ్చేసి గారెలు వేసుకొని తిన్నాము డిన్నర్కి. ఇదే అండి మా ఇంటి పండుగ అయితే. మీరు ఎలా శివరాత్రి పండుగని సెలబ్రేట్ చేసుకున్నారనేది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please నా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, వీడియోని లైక్ చేయండి. Thank you.